ఏం మమ్మీ అలా టెన్షన్ టెన్షన్గా బుక్లోకి టైం చూస్తున్నావు, డోర్ వంక చూస్తున్నావు, ఏమైంది?
ఏం లేదురా, రోజు పిల్లలు వస్తారు కదా నా కోసం, ఆడుకుందామంటే ఆడుకుందామంటే ఒకటి స్టోరీస్ చెప్పండి అంటారు కదా. ఈరోజు ఏందో రా లేట్ అయిపోయింది, ఇంకా రాలేదు, అదే చూస్తున్నా.
వస్తారులే, వాళ్ళు స్కూల్కి వెళ్ళి ఉంటారు కదా, వచ్చి ఫ్రెష్ అయ్యి కొంచెం ఏదో ఒకటి స్నాక్స్ తిని వస్తారులే.
ఉమ్, రోజు వస్తారు కదా, ఈరోజు ఏందో లేట్ అయ్యేసరికి కొంచెం ఎందుకా అని చూస్తున్నా. ఆ, అదిగోరో పిల్లల సౌండ్ వస్తుంది, వినపడుతుంది పిల్లలు గోలగోలగా. హాయ్ పిల్లలు వచ్చేసారా? ఇప్పుడే మీకోసమే ఆ అక్క అడుగుతుంది, నేను చెప్తున్నా. రండి లోపలికి రండి. ఆ. ఉమ్. నేను డోరేసి వస్తా, మీరు వెళ్ళి మనం రోజు ఎక్కడ కూర్చుంటాం అక్కడ కూర్చోండి, వస్తున్నా. అరే పిల్లలు ఎలా ఉన్నారు? అర్రే బుజ్జి ఏంది నిద్రపోతున్నాడు, లేపండి. ఆ, సరే పడుకో, నీళ్ళు వద్దులే. ఉమ్. అరే నీకేంట్రా తలకు దెబ్బ తగిలింది? అయ్యో పడ్డావా స్కూల్లో? మరి జాగ్రత్తగా ఉండాలి కదమ్మా. అరే చింటూ మోటు, నేను బొమ్మలు తీసుకురావద్దని చెప్పాను కదా వచ్చేటప్పుడు. ఆ? మనం ఆడుకుంటాం కదా, మళ్ళీ బొమ్మలు ఎందుకమ్మా? రేపటి నుంచి తీసుకురావద్దు, సరేనా? ఉమ్, బాగా తగిలిందమ్మా. ఏ నువ్వు కాళ్ళేంది అలా చాపుకున్నావు? నీ కాలికి దెబ్బ తగిలిందా? అర్రే జాగ్రత్తగా ఉండండి అమ్మా. సరే కానీ ఈరోజు ఏం చేద్దాం మనం? ఈరోజు గేమ్స్ బంద్, గేమ్స్ వద్దు. ఆ, మనం ఏం చేద్దామంటే ఈరోజు జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్లు అడుగుతా నేను. మీ బుర్ర ఎంత షార్ప్గా ఉందో, మీ మీ ఎనర్జీ, మీ లెవెల్స్ అన్నీ నేను ఇవాళ క్వశ్చన్లు అడుగుతాను కదా, అన్నీ బయటకు వచ్చేస్తాయి, ఓకేనా? సరే అయితే నేను ఈరోజు అడిగే క్వశ్చన్లు మీరు బుక్లో రాసుకోవద్దు, స్లేట్లో రాసుకోవద్దు, ఓన్లీ వినండి అంతే. విని అది జ్ఞాపకం పెట్టుకొని ఇంటికెళ్ళి నాకు రేపు ఆన్సర్లు చెప్పాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పేరెంట్స్ని కానీ లేకపోతే మీ ఫ్రెండ్స్ని కానీ, ఫోన్లో గూగుల్ అనేది ఉంటుంది కదా, ఈ మధ్య ఏది చూసినా గూగుల్ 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 అని అడుగుతున్నారు కదా, అలా దానిలో కానీ అడగొద్దు, సరేనా? మీకు ఎన్ని తెలిస్తే అన్నీ, ఓకే? సరే ఇదిగో నేను క్వశ్చన్లు అడుగుతున్నాను, జాగ్రత్తగా విని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ క్వశ్చన్, ఒక జంతువు గాయపడినప్పుడు మనుషులు ఏడుస్తారే, అలా ఏడ్చిద్దంట. ఏ జంతువు గాయపడినప్పుడు మనిషి వలె ఏడుస్తుంది? ఫస్ట్ క్వశ్చన్, ఓకే, గుర్తుపెట్టుకోండి. సెకండ్ క్వశ్చన్, కూలింగ్ గ్లాసెస్ని తెలుగులో ఏమంటారు? తెలుసుగా మీకు కూలింగ్ గ్లాసెస్ అంటే? ఈ మధ్య మీరు ఎక్కడికి వెళ్ళినా గ్లాసెస్ పెట్టుకొని టోపీ పెట్టుకొని వెళ్తూ ఉంటారు కదా, అలా దాన్ని కూలింగ్ గ్లాసెస్ని తెలుగులో ఏమంటారు? థర్డ్ క్వశ్చన్, ప్రపంచంలో ఏ మొక్క ఆకారం మనిషి ఆకారం పోలి ఉంటుంది? దీన్ని పీకినప్పుడు పిల్లలు ఏడ్చినట్టు ఏడ్చిద్ది అనమాట. ఆ మొక్క ఏ దేశంలో ఉంది? ఆ మొక్క పేరేంటి? ఓకేనా? ఫోర్త్ క్వశ్చన్, మనకి ఏమన్నా పొయ్యి పొయ్యిలో కట్టెలు కావాలన్నా, లేకపోతే ఏమన్నా టూర్లకు వెళ్ళినప్పుడు మీరు క్యాంప్ ఫైర్ క్యాంప్ ఫైర్ అని వేసుకుంటారు, అట్లాంటప్పుడు కట్టెలు కావాలన్నా చె ఎక్కడి నుంచి కొట్టుకొస్తాం? చెట్టుల నుంచి కదా. అలానే అట్లా ఒక చెట్టు కంట కట్టెలు ఉండవంట. కట్టెలు లేని చెట్టు ఏది? ఓకే, కట్టెలు లేని చెట్టు ఏది? ఫిఫ్త్ క్వశ్చన్, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని వాడకుండా మూడు రోజులు చెప్పాలి. సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని అని వాడకుండా మూడు రోజులు చెప్పాలి. అవి ఏమిటి? ఓకేనా? మళ్ళీ ఇంకోసారి చదువుతా క్వశ్చన్లన్నీ. ఏ జంతువు గాయపడినప్పుడు మనిషి వలె ఏడుస్తుంది? First question. Second question, cooling గ్లాసెస్ని తెలుగులో ఏమంటారు? థర్డ్ క్వశ్చన్, ప్రపంచంలో ఏ మొక్క మనిషి ఆకారం పోలి ఉంటుంది? దాన్ని పీకినప్పుడు పిల్లలు ఏడ్చినట్టుగా శబ్దం వస్తుందంట. అది ఏ దేశంలో ఉంది? ఆ మొక్క పేరేంటి? కట్టెలు లేని చెట్టు ఏది? ఫిఫ్త్ క్వశ్చన్, సోమ, మంగళ, బుధ, గురు, శుక్రు వాడకుండా మూడు రోజులు చెప్పండి. ఓకే, జాగ్రత్తగా విన్నారు కదా, జ్ఞాపకం పెట్టుకొని ఇంటికెళ్ళి ముందు మీ లెసన్లు చదువుకోండి. మీ స్కూల్లో టీచర్ చెప్పిన లెసన్లు ముందు చదువుకొని హోంవర్క్లు అన్నీ రాసుకొని వీటి గురించి ఆలోచించండి. సరే, మీ మమ్మీ డాడీలైనా అడగండి, గూగుల్లో మాత్రం ఎతకొద్దు, సరేనా? ఈ రోజుకి ఇదే. రేపు మళ్ళీ ఆడుకుందాము, లేదంటే ఇంక వేరే మీ క్వశ్చన్లు ఇట్లాంటివి కావాలంటే రేపు అడుగుతా, సరేనా? ఒక మమ్మీ డాడీ వచ్చినట్టున్నారు, వెళ్ళండమ్మా, బాయ్.